హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నువ్వు లేక నేను లేను ఎపిసోడ్ ప్రోమో ఏం జరగబోతుందో చూసేద్దాం. చూసే ముందు please like, share and subscribe. Vikram వాళ్ళమ్మ దమయంతి అలాగే వాళ్ళ మామయ్య వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు. మామయ్య, 15 ఏళ్ల క్రితం నీ మీద జరిగింది మర్డర్ అటెంప్ట్. అది యాక్సిడెంట్ కాదు మామయ్య, అది మర్డర్. మర్డర్ కారణంగా నువ్వు అప్పుడు యాక్సిడెంట్ అయ్యి ఈ పరిస్థితుల్లో ఉన్నావు. అది చేయించింది ఎవరో, దాని వెనుక ఉండి నడిపించింది ఎవరో, ఇవన్నీ కూడా నేను తెలుసుకుంటాను మామయ్య. ఆ మర్డర్ అటెంప్ట్ చేయించింది ఎవరో నేను త్వరలోనే ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి విక్రమ్ రామచంద్ర వాళ్ళతో చెబుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దమయంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ విషయం వీడికి ఎలా తెలిసింది? వీడికి తెలిసిందంటే అమ్మో వీడు ఊరికే వదిలిపెట్టడే అని చెప్పి దమయంతి చాలా భయపడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య రామచంద్ర అయితే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న విక్రమ్ అయితే అవును మామయ్య, అప్పుడు నీ మీద జరిగింది మర్డర్ అటెంప్ట్, ఎవరో కావాలనే నిన్ను అలా చంపేయాలని చూశారు, కానీ అదృష్టవశాత్తు నువ్వు మాకు ప్రాణాలతో దక్కావు. అందుకే మళ్ళీ మళ్ళీ అలాంటి పొరపాటు జరగకుండా ఉండాలి అంటే వాళ్ళెవరో ఖచ్చితంగా తెలుసుకొని నేను వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాను మామయ్య అని చెప్పి విక్రమ్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దమయంతి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇది ఈరోజు జరగబోయే promo. Thank you for watching.